భవానీ ట్రేడర్స్ అధినేత జగదీశ్వర్ గౌడ్ దంపతుల సేవా కార్యక్రమం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని సంత జూటూరు ప్రాథమిక పాఠశాలలో భవానీ ట్రేడర్స్ అండ్ హార్డ్వేర్స్ అధినేత జగదీశ్వర్ గౌడ్, ఆయన భార్య శశిరేఖ దంపతులు తమ నాన్న అలీసం నడిపి ఆంజనేయులు వర్ధంతి సందర్భంగా ఆగస్టు 30న 10,000 రూపాయల విలువ చేసే కాపీ రైటింగ్ పుస్తకాలను విద్యార్థులకు విరాళంగా అందజేశారు. అదేవిధంగా పిల్లలందరికీ స్వీట్లు కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MEO 1 Yashoda, MEO 2 Mohan Reddy, school committee chairman Y Jayabhanu Annapurna, మాజీ చైర్మన్ వెంకట సుబ్బయ్య, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శోభారాణి, ఉపాధ్యాయులు శ్రీనివాసులు, సునీత, ధనలక్ష్మి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ గౌడ్, శశిరేఖ దంపతుల చేతుల మీదుగా విద్యార్థులకు కాపీ రైటింగ్ పుస్తకాలను పంపిణీ చేయగా, అనంతరం పాఠశాల సిబ్బంది మరియు ఎంఈఓలు శాలువ కప్పి దంపతులను సత్కరించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. TODAYTV ప్రతినిధి ఎం ఆంజనేయులు.
సార్, మీరు రండి సార్.
సార్, వినండి సార్. ఈ పుస్తకాల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి మాకు ఆర్థిక సాయం అందించినటువంటి మా మిత్రుడు జగదీష్ గౌడ్ గారికి మా స్కూల్ తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. మాకు ఇక్కడ వచ్చే గవర్నమెంట్ స్కూల్ పిల్లలంటే చాలా పేద పిల్లలు, నిరుపేద పిల్లలు. వీళ్లకు అది ఒక్కొక్కటి 80 రూపాయలు అవుతుంది ఒక పుస్తకము. అలాంటివి రెండు పుస్తకాలు 160 రూపాయలు. అలాంటివి మాకు ఈ సంవత్సరము ఇవ్వడం జరిగింది. అట్లా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తారని కోరుకుంటున్నాం. సరే, సరే. ఆ పేర్లు మళ్ళీ నేను మారుస్తా.
ఏం సార్, నిలబడి మళ్ళా.
ఓకే, వెళ్ళిపోండి. ఆ పుస్తకం.